నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో అన్ని డివిజన్లలోని ప్రధాన మార్గాలతో పాటు అనుసంధాన వీధులలో రోడ్లను ఆక్రమిస్తూ ఎలాంటి నిర్మాణాలను చేపట్టవద్దని, మార్గాన్ని కుదించి వేసే రోడ్డు ఆక్రమణలను తప్పనిసరిగా తొలగించి వేస్తామని కమిషనర్ వైవో నందన్ హెచ్చరించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక పదో డివిజన్ ఉస్మాన్ సాహెబ్పేట పరిసర ప్రాంతాలలో కమిషనర్ బుధవారం పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ డ్రైన్ కాలువలను ఆక్రమిస్తూ మెట్లు, ర్యాంపులు తదితర శాశ్వత నిర్మాణాలను చేపట్టి కాలువల పూడికతీత, సిల్ట్ ఎత్తివేత పనులకు ఆటంకం కలిగించవద్దని సూచించారు.
ఎటు నుంచి వస్తుంది ఇది? అంటే కాలువ ఓపెన్ చేసి
అనంతరం సౌత్ రాజుపాలెం ప్రాంతంలో జరుగుతున్న శ్మశాన వాటిక ప్రహరీ గోడ నిర్మాణ పనులను కమిషనర్ పర్యవేక్షించారు. పర్యటనలో భాగంగా స్థానిక పదిహేడో division Narayana medical college road ప్రాంతంలో రోడ్డు మార్జిన్ దాటి ట్రాఫిక్కు అంతరాయం కలిగేలా దుకాణాలను ఏర్పాటు చేయకుండా, రోడ్డు ఆక్రమణలు జరగకుండా నిరంతరం పర్యవేక్షించాలని పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు, వార్డు సచివాలయ ప్లానింగ్ కార్యదర్శులను కమిషనర్ ఆదేశించారు. అనంతరం స్థానిక విఆర్ జూనియర్ కళాశాల ప్రాంగణాన్ని కమిషనర్ సందర్శించి ప్రాంగణంలోని తాగునీటి వసతి, మరుగుదొడ్ల నిర్వహణను తనిఖీ చేశారు. అదేవిధంగా విఆర్ పాఠశాల మైదానంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పర్యవేక్షించారు. స్థానిక పంతొమ్మిదో డివిజన్ హర్నాథ్పురం కూడలిలోని అన్నా క్యాంటీన్ని కమిషనర్ సందర్శించి ప్రజలకు అందుతున్న ఆహార నాణ్యతను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ శానిటేషన్, ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎంహెచ్ వారి.